సుధామూర్తి గారు మాట్లాడితే ఎంత అందంగా ఉంటుంది, ఎంత సందేశాత్మకంగా ఉంటుంది, ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. ఆమె స్థాయిని ఎప్పుడు ఆమె మాటల్లో కనబరచరు. ఆమె చాలా హుందాతనంగా ఉంటారు, డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ. ఆమె రాజ్యసభలో తన తొలి ప్రసంగంలో అందరినీ కూడా ముగ్ధుల్ని చేశారు. ఒక బలమైనటువంటి సందేశాన్ని కూడా వెలిబుచ్చారు. ఏంటా సందేశం అనేది ఇప్పుడు చూసుకుందాం. ఒక కుటుంబంలో తల్లి ప్రాణాలు కోల్పోతే హాస్పిటల్ లెక్కల్లో అది ఒక మరణం, కానీ ఆ కుటుంబానికి అది తీరని లోటు. ఈ విషయాన్ని నాకు నా తండ్రి చెప్పారు. నా మనసులో నాటుకుపోయేలాగా ఆ మాట నిలబడిపోయింది అని చెప్పారు రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి. రచయిత్రిగా, దాతగా సుపరిచితురాలైనటువంటి సుధామూర్తి రాజ్యసభ సభ్యురాలుగా చేసినటువంటి తొలి ప్రసంగం ఇది. మహిళల ఆరోగ్య సమస్యలను తన ప్రసంగంలో ఆమె ప్రస్తావించారు. దీనిపై ప్రధానమంత్రి స్పందించారు. నరేంద్ర మోదీ ఆమెకు కృతజ్ఞతలు తెలియజేశారు. గర్భాశయ అంటే సర్వైకల్ క్యాన్సర్ నివారణ మార్గాలపై అందరికీ అవగాహన కల్పించేలాగా ఆమె మాట్లాడారు. 9 నుంచి 14 ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి బాలికలకు సర్వైకల్ వ్యాక్సినేషన్లు చేయొచ్చు. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే క్యాన్సర్ను అడ్డుకోవచ్చు. చికిత్స కంటే నివారణ మేలు. అమ్మాయిల మెరుగైన భవిష్యత్తు కోసం ఆ వ్యాక్సిన్ అందివ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే సుధామూర్తి ప్రసంగాన్ని ఉద్దేశించి మోదీ కూడా సభలో మాట్లాడారు గడిచిన బుధవారం. మహిళల ఆరోగ్యంపై సమగ్రంగా మాట్లాడిన సుధామూర్తికి కృతజ్ఞతలు. గత 10 ఏళ్ల కాలంలో ప్రభుత్వం మహిళల ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రధానంగా దృష్టి సారించింది. శానిటరీ ప్యాడ్లను పంపిణీ చేశాం, గర్భిణులకు వ్యాక్సినేషన్ తీసుకొచ్చామని తెలిపారు. ఇక ఈ గర్భాశయ క్యాన్సర్ను అదుపు చేయడానికి 9 నుంచి 14 ఏళ్ల మధ్య వయస్సు ఉన్నటువంటి బాలికలకు టీకాలు వేసేలా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మధ్యంతర బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా వెల్లడించిన విషయం మనకు తెలిసిందే. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ప్రపంచంలో చూసుకుంటే చాలా వేగంగా వ్యాపిస్తున్నటువంటి క్యాన్సర్. ఇండియాలో ఇంకా ఎక్కువగా వ్యాపిస్తూ ఉంది. ఓవరాల్గా వరల్డ్లో కంపేర్ చేసుకుంటే ఇండియాలోన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువగా పాకుతున్నటువంటి ఒక మహమ్మారి ఈ క్యాన్సర్. దీనిపైన అవగాహన అండ్ దీని నుంచి స్త్రీలకు రక్షణ అనేది చాలా అవసరం.